tirupati జిల్లా vakadu మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలోని శ్రీశక్తి భవనం యందు శుక్రవారం revenueday వేడుకలు ఘనంగా నిర్వహించారు. revenueday ఉద్దేశాన్ని వివరిస్తూ ప్రతిజ్ఞ చేశారు. మండల తహసీల్దార్ రామయ్య, డిప్యూటీ తహసీల్దార్ సందీప్ కుమార్, ఆర్ఐ అఖిల్ యాదవ్, ఎంపీడీఓ శ్రీనివాసులు ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ రాజుల కాలం నుండి రెవెన్యూ శాఖ ఉందని, తర్వాత కాలంలో బ్రిటిష్ ప్రభుత్వంలో కూడా రెవెన్యూ శాఖ కీలకంగా వ్యవహరించిందని, ఏ శాఖలో పని కావాలన్నా అనుబంధంగా రెవెన్యూ శాఖ పనిచేయాలని క్షుణ్ణంగా వివరించారు. ఈ సందర్భంగా విశ్రాంత రెవెన్యూ ఉద్యోగులు కూటమి నాయకులను సత్కరించారు. అనంతరం vakadu తహసీల్దార్ కార్యాలయ సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, రెవెన్యూ సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
రెవెన్యూ సిబ్బంది అందరికీ నా శుభాకాంక్షలు. రెవెన్యూ డే సందర్భంగా రెవెన్యూ రెవెన్యూ ఎంప్లాయీస్ అందరికీ శుభాకాంక్షలు.
నాయకులకు, అదేవిధంగా ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి, వేదిక ముందున్నటువంటి రెవెన్యూ అధికారులు, నాయకులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఈరోజు revenueday చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. రెవెన్యూ revenuedepartment అంటే అత్యంత కీలకమైన డిపార్ట్మెంట్, ఉండే డిపార్ట్మెంట్లో కన్నా కదా. ఇలా ఈ revenuedepartment ప్రజలతో మమేకమై వాళ్ళకి కావాల్సిన సమస్యలు తీర్చే దానిలో ఇప్పుడు కూడా ఇప్పుడు ఉండేటువంటి అధికారులు ముందుంటారని మంచి అధికారులు వచ్చారు. మనం కూడా జనాలతో చెప్పి చేయించి అన్ని విధాల మన పార్టీకి కానీ అన్నిటికి కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలో నడిపేదానికి అందరూ కృషి చేస్తారని తప్పకుండా ఈ revenueday శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
ఇప్పుడు మన ఇప్పుడు మనం
Sir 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 ఒక నిమిషం.
ఇక్కడ రెవెన్యూ దినోత్సవాన్ని జరుపుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన మన వాకాడు మండల ప్రజలకు మరియు ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అలాగే ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు, రెవెన్యూ కుటుంబ సభ్యులు, మండల స్థాయి అధికారులు, విలేజ్ సెక్రటరీ అధికారులందరికీ కూడా స్వాగతం పలుకుతా ఉన్నాము. ఈ ప్రాంగణాన్ని మనం మనకు తెలుసు, మనకి కంచర్ల గోపన్న, ఆయన పేరు తెలియకపోవచ్చు, కానీ ఆయన అన్నమయ్య పేరుతో మనకి సుపరిచితుడు. ఆయన ఒక తహసీల్దార్. మనం ఈరోజు పిలుచుకోవడం జరుగుతూ ఉంది. ఈ కంచర్ల గోపన్న ప్రాంగణానికి ఇక్కడికి మరికొద్ది సేపట్లో మన వాకాడు మండలం టీడీపీ అధ్యక్షులు వారు వస్తున్నారు. అలాగే టీడీపీ ప్రధాన కార్యదర్శి వారు, అలాగే ప్రజాప్రతినిధులు విజయశేఖర రెడ్డి అన్న గారు అందరూ కూడా వస్తున్నారు. వాళ్ళు రాగానే మనం మరికొద్ది క్షణంలో ఈ యొక్క వాళ్ళని వాళ్ళ సొంత గ్రామాలకి వదిలేసి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మేము రాత్రులు సగం మధ్యలో రెండు గంటల ప్రాంతంలో నెల్లూరులో వాళ్ళని వదిలేసి, బీహార్ వాళ్ళని ఉత్తరప్రదేశ్లో వదిలేసి, ఆ రోడ్ల మీద ఎక్కడ టిఫిన్ కూడా లేకపోతే బస్టాండ్ దగ్గర ఉండే టిఫిన్ తీసుకొని రోడ్ల మీద కూర్చొని ఎంతో జాలీగా, అంటే అంత కసిగా మేము వాళ్ళందరినీ వాళ్ళ సొంత గ్రామాలకు పంపించాలనే ఉద్దేశంతో చేసి మీ అందరికీ తెలుసు. రెండవ కరోనా వచ్చినప్పుడు కూడా మళ్ళీ మేము స్పెషల్ ఆఫీసర్గా ఉన్నా మన హాస్పిటల్కి, హాస్పిటల్లో బెడ్స్ దొరకడం కష్టం మీ అందరికీ తెలుసు. అప్పుడు బెడ్లకి ప్రతి బెడ్కి నెంబరింగ్ ఇచ్చేసి మేము ఫస్ట్ చాలా ప్రజలందరినీ కూడా ఆదుకోవడం కూడా జరిగింది. అప్పుడు తెలుసు మీకు రికమెండేషన్స్ అంతా, దాన్నంతా కూడా ప్రతి బెడ్కి నెంబరింగ్ ఇచ్చేసి ఏ బెడ్ ఖాళీ అవుతుంది, ఏ బెడ్ ఎవరు ఫస్ట్ వచ్చారు టైమింగ్తో సహా వేసుకొని వాళ్ళకి అలాట్మెంట్ చేసి చాలా మందిని కూడా కాపాడడం జరిగింది. చేసిన మన వాకాడు మండల టీడీపీ అధ్యక్షులు మన మధుసూదన్ అన్న గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన టీడీపీ వాకాడు మండల పెద్దలు మన తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రసాద్ అన్నను వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అక్కడికి వచ్చిన పాపారెడ్డి పురుషోత్తం అన్న బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు వారిని కూడా వేదికను అలంకరించవలసిన దినోత్సవానికి గుర్తింపు అందరూ రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మొదటి